అరటిపళ్ళు అయితే చాలా గెలలు అయితే అయినాయండి. ఇంకా ఈ పక్క ఆ పక్క అన్ని పక్కలని వేశారు.
ఇప్పుడైతే చూడొచ్చు మీరు లైను.
లైన్ అయితే చూడండి ఎంత ఉందో. మనం అయితే గుడికి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి గుడికి అయితే ఎలుగొచ్చినాక మా అమ్మగారిని తీసుకుని అయితే వచ్చానండి మళ్ళీని. ఇప్పుడు లైన్ అయితే చూసారా మీరు, నైట్కి పగలకి ఇంకా జనం పెరుగుతూనే ఉంటారండి. ఇప్పుడు నుంచి జనం అయితే ఖాళీ అయితే ఉండరు, ఇంకా లైన్లు పొడవుగా పెరుగుతూనే ఉంటుంది. రోడ్డు పక్కన ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది, అసలు ఖాళీ అయితే ఉండదు. ఇంకెక్కడి నుంచి మీరు గుడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఇప్పుడు ఎలుగుండగా మళ్ళీ అయితే దర్శించుకోండి. మళ్ళీ తీసాను ఇప్పుడు వీడియో నేను. లోపలైతే సుబ్రహ్మణ్యేశ్వరస్వామి అయితే చూడొచ్చు మీరు. నేను ఇదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి సష్ఠి కాబట్టి మీరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. అలాగే అభయాంజనేయ స్వామిని కూడా చూపిస్తాను, అభయాంజనేయ స్వామిని కూడా దర్శించుకోండి. అంటే ఇప్పుడు పగలండి, నేను రాత్రి కూడా తెల్లారగట్ల కూడా తీసాను వీడియో. మన వీడియో దీంట్లో ఛానల్లో తెల్లారగట్ల తీసిన వీడియో కూడా ఉంటుంది, అది కూడా చూడొచ్చు. అభయాంజనేయ స్వామి, మన సీతారాములు రెండు కూడా మన అవిడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలోనే ఈ మూడు కూడా ఉంటాయి.
అయితే ఇంకా ఖాళీ అయితే ఉండదండి, జనం అయితే లైన్గా ఉంటారు.
చూసారు కదా టెంపుల్, అసలు లోపలైతే అసలు ఈ ఖాళీ అయితే ఉండదు. అంటే బాగా త్వరగా జర్నీ అయితే తెమిలుతుంది అనమాట. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు వెళ్ళటము మళ్ళీ వచ్చే దారి అది కాదన్నమాట. సైడ్ నుంచి అయితే ఫ్రంట్ నుంచి అయితే వెళ్ళిపోతారు, సైడ్ నుంచి అయితే వెళ్తారు లోపలికి, ఫ్రంట్ నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తారు. అందుకు ఎంట్రింగ్ ఎగ్జిట్ కూడా త్వరగా అయిపోతుంది అన్నమాట. త్వరగా అయిపోవడం వల్ల జనం అందరూ కూడా చాలా స్పీడ్గా అయితే దర్శనం అయితే అవుతుంది. లైన్లో ఉన్న వాళ్ళు ఎక్కువసేపు ఉండక్కర్లేదు, త్వరగా స్పీడ్ స్పీడ్గా దర్శనం అయితే అయిపోద్ది అన్నమాట. అంటే మనం పెద్ద పెద్ద గుళ్ళు టెంపుల్ చూసామనుకోండి, అవి అందులో చాలా లైన్గా తిరిగి తిరిగి ఉండాలి. ఇక్కడ అలా కాదు, జస్ట్ మనం ఆ ఎంట్రీలోనే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ అరటిపళ్ళ దుకాణం ఉందా, ఈ అరటిపళ్ళ దుకాణం పక్కనే ఆ టెంపుల్, ఆ లోపలికి జస్ట్ అలాగే ఎదురులోకి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి, అభయాంజనేయ స్వామి, సీతారాములు, అలాగే వినాయకుడు రెండు కూడా వెంటనే టప్ టప లైన్గా దర్శనం చేసుకుని బయటకు అయిపో బయటకు వచ్చేస్తారు అనమాట. అంత త్వరగా వచ్చేస్తారు కాబట్టి త్వరగా దర్శనం అయితే అవుతుంది. ఎంత లైన్ ఉన్నా కూడా టక్ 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 తెమిలిపోద్ది అన్నమాట. దానివల్ల ఇంకా మా అమ్మగారు మా అమ్మగారిని తీసుకుని అయితే గుడికి అయితే వచ్చాను.
సుబ్రహ్మణ్యేశ్వరస్వామి సష్ఠి అయితే బాగా జరుగుతుందండి. జనం అయితే బాగున్నారు లైన్లు అయితే.